Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Ramzan స్పెషల్గా కీమా బాల్స్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ టైం నేను ట్రై చేసేటప్పుడు ఎలా వస్తుందో, కష్టమేమో, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకుంటూ ట్రై చేశాను. కానీ ప్రాసెస్ చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. కొత్తగా Biryani ట్రై చేయాలి అనుకుంటే కనుక ఒక్కసారి తప్పకుండా ఈ కీమా బాల్స్ పులావ్ ట్రై చేసి చూడండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. శుభ్రంగా కడిగి ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుంది. మీరు నార్మల్ రైస్తో అయినా కానీ చేసుకోవచ్చు. ఈరోజు నేను హాఫ్ కేజీ చికెన్ కీమా తీసుకుంటున్నానండి. మీకు కావాలి అనుకుంటే మటన్ కీమాతో అయినా కానీ ప్రాసెస్ సేమ్ ఇదే. శుభ్రంగా కడిగి కీమాని వాటర్ అంతా తీసేసుకోవాలి, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర రఫ్గా పేస్ట్ చేసుకోండి, మరీ మెత్తని పేస్ట్ చెయ్యొద్దు. ఇలాగ రఫ్గా పేస్ట్ చేసుకున్నాక దీన్ని కీమాలో వేసుకుని మనం ఇప్పుడు అన్ని మసాలా పౌడర్లు వేసుకుందాము. కొంచెంగా రెడ్ చిల్లీ పౌడరు, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెంగా పసుపు. నేను వేసిన జింజర్ గార్లిక్ పేస్ట్లోనే పసుపు ఉంటుంది, అందుకే వేయలేదు. మీకు కావాలంటే కొంచెం పసుపు వేసుకోండి. గరం మసాలా పౌడరు, కొంచెంగా సాల్ట్ కూడా వేసుకుని ఈ కీమాకి సరిపడా సాల్ట్ వేసుకోండి. మీరు కొంచెంగా ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. 3-4 టీ స్పూన్స్ చట్నీ దాల్ పౌడర్ అండి, పుట్నాల పప్పు పొడి వేసుకుని మనం బైండింగ్ కింద వాడదాము దీన్ని. కీమా బాల్స్ బాగుంటాయి టేస్ట్. ఇవన్నీ వేసి మనకి బాల్స్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోండి. మీరు చెక్ చేసుకోండి, మీకు గనక మరీ స్టిక్కీగా ఉండి బాల్స్ లాగా రాకపోతే గనక ఇంకొంచెం పుట్నాల పప్పు వేసుకోండి. లేదు ఇంకా రావట్లేదు అంటే గనక ఒక బ్రెడ్ స్లైస్ వేసుకున్నా కూడా సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి, మరీ స్టిక్కీగా ఉండకూడదు. కొంచెంగా చేతికి ఆయిల్ రాసుకుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ ఇలాగ అన్నీ ఈక్వల్ సైజులో రెడీ చేసి పెట్టుకోవాలి. నేను జస్ట్ 3-4 టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు పొడి మాత్రమే వేశాను. మనం కీమా అనే దానిలో వాటర్ ఉండకూడదండి. వాటర్ ఉంటే గనక మనకి బైండింగ్కి కుదరదు, అందుకని వాటర్ లేకుండా చూసుకోండి. ఇలా అన్ని బాల్స్ రెడీ చేసి పెట్టుకున్నాక డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం కొంచెంగానే ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడెక్కాక మీడియం హీట్లో పెట్టుకుని చిన్న బాల్ వేసి ట్రై చేసుకోండి. మీకు విడిపోకుండా వస్తుంటే కరెక్ట్గా ఉన్నట్టే కన్సిస్టెన్సీ. ఒకవేళ విడిపోతుంటే గనక బైండింగ్ కోసం ఇంకొంచెం బ్రెడ్ కానీ పుట్నాల పొడి కానీ వేసుకోండి. ఇలా అన్ని బాల్స్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫస్టే మీరు గరిటె పెట్టి ఏమీ తిప్పద్దు. మూవ్ చేయాలి అనుకుంటే ఇలా మూకుడిని కొంచెంగా ఇలా రౌండ్గా తిప్పండి.
కొంతసేపటి తర్వాత లైట్గా కలర్ చేంజ్ అయ్యాక అప్పుడు ఒక స్పూన్తో కానీ గరిటతో కానీ ఇలాగా ఇంకొక వైపుకి తిప్పుకుని అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే ఉంచుకోండి, హై వద్దు లో వద్దు. ఇలా మిగిలిన వాటన్నిటినీ కూడా ఫ్రై చేసుకుని ఈ కీమా బాల్స్ అన్నిటినీ తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మూకుట్లో ఆయిల్ అంతా తీసేసి 100 ml ఉంచుకుంటే సరిపోతుందండి పులావ్కి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోకి 3 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా స్లైసెస్ కింద కట్ చేసి మీడియం హీట్లోని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ లో ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దు, అలా అని హై ఫ్లేమ్లో చేశారంటే మాడిపోతే పులావ్ టేస్ట్ బాగోదు. ఇదిగోండి, ఇలాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక హాఫ్ ఆనియన్స్ తీసి పక్కకు పెట్టుకుందాము. మనం తర్వాత లేయరింగ్లో వేసుకుందాము ఈ ఆనియన్స్ని. ఇందులోకి మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. దీనిలోకి చెక్క, లవంగాలు, యాలుకలు, అలాగే మరాఠీ మొగ్గ, స్టోన్ ఫ్లవరు, బడి ఇలాయచి, జావిత్రి, జీలకర్ర, సోంపు ఇవన్నీ వేసుకున్నాక కొంచెంగా Biryani ఆకు, అలాగే పెప్పరు, ఒక 3-4 ఎండుమిర్చి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ డ్రై మసాలా అంతా వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక table spoon ginger garlic paste వేసుకోవాలి. ఇది పులావ్లోకి సరిపోతుంది మనకి. ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాక ఇదంతా బాగా ఫ్రై అయినాక 2 టమాటాస్ని ప్యూరీ కింద చేసి వేస్తున్నానండి. మీకు కావాలి అనుకుంటే సన్న ముక్కల కింద చేసుకున్నా కూడా సరిపోతుంది. ఈ టమాటాలు కూడా బాగా ఫ్రై అయ్యి ఇందులోంచి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు టమాటాలు వేశాక ఇలాగ ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు కొంచెంగా కొత్తిమీర, కొంచెంగా పుదీనా వేసుకుందాము. ఇవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు బాగా బీట్ చేసుకోవాలండి. స్మూత్గా బీట్ చేసుకున్న పెరుగుని ఇందులో వేసుకుందాము. ఈ పెరుగుని ఆనియన్ మిక్స్చర్లో మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు అన్ని మసాలా పౌడర్లు వేసుకుందాము. నేను కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. మీకు వద్దు అనుకుంటే నార్మల్ చిల్లీ పౌడర్ వేసుకోండి. అలాగే కొంచెంగా గరం మసాలా పౌడరు, కొంచెంగా ధనియాల పొడి, కొంచెంగా జీలకర్ర పొడి వేసుకున్నాక ఈ మసాలాలన్నీ ఫ్రై చేసుకుందామండి. కొంచెంగా ఉప్పు కూడా వేసుకుందాము. మనకు బిర్యానీకి సరిపడా ఉప్పు వేసుకోండి. హాఫ్ కేజీ రైస్ కదా, దానికి సరిపడా ఉప్పు వేసుకుని అన్నీ మిక్స్ చేసుకుని మసాలాలంతా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
మీడియం హీట్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఇలా ఫ్రై అయినాక మనం రెడీ చేసి పెట్టుకున్న కీమా బాల్స్ని కూడా ఈ గ్రేవీలో వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే చాలండి. ఈ కీమా బాల్స్ ఆ గ్రేవీలో కుక్ అయ్యి కొంచెం ఆ ఆనియన్ టేస్ట్ అంతా మన కీమా బాల్స్కి పడుతుంది. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న హాఫ్ కేజీ రైస్ ఉంది కదా, వాటర్ అంతా వడేసుకుని నీళ్ళు అనేవి లేకుండా ఇలాగా ఈ కీమా బాల్స్ మీద వేసుకుని నేను 3 కప్పులకి 6 కప్పులు వాటర్ తీసుకుంటున్నాను. హాట్ వాటర్ పోసుకుంటే మనకి ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. మీరు తీసుకున్న రైస్ని బట్టి కొలత అనేది చూసుకోండి. నేనైతే 1కి 2 వేశాను. ఇలాగంతా మిక్స్ చేసుకున్నాక ఒకసారి లాస్ట్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ తగ్గితే ఇప్పుడే వేసుకోండి. ఇలా అంతా చెక్ చేసుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి దీన్ని కుక్ చేసుకోవాలి. బాగా వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం హైలోనే ఉంచుకోండి. ఇలా కుక్ అవుతూ ఉన్నప్పుడు లాస్ట్లో కొంచెంగా కొత్తిమీర, అలాగే పుదీనా, ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకుని పక్కకు పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దీనిపైన వేయాలి. ఇలా ఇవన్నీ కూడా వేశాక ఇప్పుడు చూడండి, నీరంతా ఎగిరిపోయి మనకి చాలా తక్కువ వాటర్ కనపడుతుంది కదా. ఇదిగోండి, ఈ స్టేజ్లో మనము అల్యూమినియం ఫాయిల్ని ఇలాగ పెట్టి, మీ దగ్గర అల్యూమినియం ఫాయిల్ లేకపోయినా పర్వాలేదు, కరెక్ట్గా ఫిట్ అయ్యే మూత ఉంటే గనక దాన్ని పెట్టి ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి ఒక 10 to 15 minutes dum చేస్తే చాలండి. ఒకవేళ మీది కడాయి మాడిపోతుంది అనుకుంటే కింద పాత పెనం పెట్టి దాని మీద పెట్టండి. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఆరనివ్వాలి. వెంటనే మూత ఓపెన్ చేయొద్దు. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం తెరిచి చూద్దాము. ఇదిగోండి, మన కీమా బాల్స్ పులావ్ రెడీ అండి. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది చూసారా. కొత్తగా డిఫరెంట్గా పులావ్ ట్రై చేయాలి అనుకుంటే గనక ఈ కీమా బాల్స్ పులావ్ తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. ఈ కీమా బాల్స్ పులావ్లో కుక్ అయినా కూడా చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాము. నా ఓల్డ్ నాన్ వెజ్ రెసిపీస్ అలాగే Biryani రెసిపీస్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే గనక అవి విజిట్ చేయండి. Thank you.